నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ స్థాయి స్టూడెంట్ టెక్నికల్ సింపోజియం సంశోధిని 23 ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది.
కిట్స్ వరంగల్లో Indian Society for Technical Education KITS student విద్యార్థి చాప్టర్, కాకతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించిన తొమ్మిది విభాగాలు సంయుక్తంగా జాతీయ స్థాయి విద్యార్థి సాంకేతిక సింపోజియం సంశోధిని 23 క్యాంపస్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రీసెర్చ్ సెంటర్ ఇమారత్ హైదరాబాద్ డిఆర్డిఓ సైంటిస్ట్ విజయదుర్గ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ, న్యూరల్ నెట్వర్క్ కోసం ఆర్కిటెక్చర్లు, విఎల్ఎస్ఐ, డిఎస్పి ఫంక్షన్లతో కూడిన కోరోలజీ వంటి ప్రాథమిక బ్లాక్లు, రోబోటిక్స్ అప్లికేషన్లు, హార్డ్వేర్కి అవసరమైన వినూత్న నైపుణ్యాలను హైలైట్ చేశారు. రక్షణ సంబంధిత డిజైన్లతో శక్తిని ఆదా చేయడం చాలా ముఖ్యమన్నారు. ఈ సందర్భంగా వరంగల్ కిట్స్ గవర్నింగ్ బాడీ సభ్యులు మరియు రిటైర్డ్ జిల్లా న్యాయమూర్తి దేవి ప్రసాద్ అధ్యక్షత ఉపన్యాసం ఇచ్చారు. సరికొత్త సాంకేతికతలను పంచుకోవడానికి, నేర్చుకోవడానికి ఉమ్మడి జాతీయ వేదిక ఇదని కొనియాడారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ అశోక్ రెడ్డి మాట్లాడుతూ, సంశోధిని 23 యొక్క theme "Nexus of Innovation, Igniting Minds" అని పేర్కొన్నారు.